హలో అండి, నమస్తే, welcome back to our channel. హోటల్లో మనం తీసుకునే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా, మెత్తగా, భలే టేస్టీగా ఉంటాయి కదా. మనం ఎన్ని తింటున్నా కూడా అసలు తినాలనిపిస్తూనే ఉంటుంది. కానీ అలా ఎన్నిసార్లు అని మనం హోటల్లోకి వెళ్ళి తింటాం? మంచిగా మనం ఇంట్లోనే చాలా సాఫ్ట్గా దూది లాంటి ఇడ్లీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఇడ్లీలని ఇలా మెత్తగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసి పెడితే ఎవరైనా ఒకటికి నాలుగు ఇడ్లీలు తినాల్సిందే. అంత పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. ఇడ్లీలు పర్ఫెక్ట్గా స్పాంజీ స్పాంజీగా చేయడం చాలా పెద్ద టాస్క్ అని అనుకోవద్దు. చాలా సింపుల్గా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఇడ్లీలని పర్ఫెక్ట్గా దూదిలాగా ఎలా ప్రిపేర్ చేయాలో క్లియర్గా పక్కా కొలతలతో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చాలా డీటెయిల్గా పక్కా కొలతలతో ఫుల్ వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేశాను. వీడియో లింక్ ఇక్కడ షార్ట్ కింద అటాచ్ చేస్తాను, చూడండి. అలాగే వీడియో చూశాక రెసిపీ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.